లక్కీ న్యూస్ కి స్వాగతం స్థానిక అజాత చౌక్ వద్ద ఉన్న స్వామి ఆలయంలో తొలి ఏకాదశి సందర్భంగా వినాయక స్వామికి స్వామి వారికి మహాలక్ష్మి అమ్మవారికి ప్రత్యేక పూజలు అభిషేకాలు నిర్వహించారు తెల్లవారి నుండి ఆలయానికి స్వామివారి దర్శనానికి భక్తులు తండోపతండాలుగా తరలివచ్చారు హిందూ భక్తులతో పాటు మరాఠీ భక్తులు అధిక సంఖ్యలో హాజరయ్యారు ఈ సందర్భంగా ఆలయ కమిటీ అధ్యక్షులు పొట్నూరు సత్యనారాయణ మాట్లాడుతూ ఈ ఆలయం పద్దెనిమిది యాభై ఎనిమిదవ సంవత్సరంలో నిర్మితమైనదని మొదటగా ఈ స్థలంలో రామాలయం ఉండేదని మహత్యం సినిమా విడుదల తర్వాత స్వామి విగ్రహం నిలబెట్టి పూజలు నిర్వహించడం జరిగిందని ఈ ఆలయం కాలక్రమేణా శిథిలావస్థకు చేరడంతో హిందూ మరాఠీ భక్తుల సహకారంతో పునర్నిర్మాణం జరిగిందన్నారు పాండురంగ స్వామి విగ్రహాన్ని ప్రతిష్ట చేసి ప్రాణ ప్రతిష్ట చేయడం జరిగిందన్నారు గౌరవ అధ్యక్షులు మరాఠీ భక్తుడు వికాసరావు మాట్లాడుతూ స్వామి ప్రసిద్ధ క్షేత్రం పుండరీపురంలో తొలి ఏకాదశి పర్వదినం సందర్భంగా స్వామివారి స్పర్శ దర్శనంకు భక్తులను అనుమతిస్తారని అదేవిధంగా ఈ ఆలయంలో తొలి ఏకాదశి రోజున స్వామివారి స్పర్శ దర్శనానికి భక్తులను అనుమతించడం జరుగుతుందన్నారు ఈ కార్యక్రమంలో సంజు శంకర్ సాయి బుచ్చిబాబు కార్తిక్ వెంకట సోమరాజు చరణ్ వినయ్ చాణక్య సాయి దుర్గా బాలమ్మ సరోజ కీర్తి తదితరులు పాల్గొన్నారు లో మా పెద్దలందరూ నిర్మించారు ఇది ముందు రామాలయం ఇది తర్వాత పెద్దలందరూ కూడా పాండరాయణ సినిమా వచ్చిన తర్వాత ఆ సినిమాలో పాండోత్సవాన్ని నమ్మి అలాగే పానాసే పది నుంచి ఇక్కడ పూజ చేయడం మొదలెట్టారు అలా జరుగుతూ ఉన్నది మా కొంతకాలంగా గుడి బాగా పాదుపా పాల్పడటం వల్ల మేము మరొటి సోదరులతో సోదరు మొక్కగా సహకారం తీసుకొని మళ్ళీ గుడి పునర్నిర్మించి ఇప్పుడే గుడి లేదు గుడి పానపాషిట్టాము మీలాగే ఒక గత నాలుగు వేలు కిందట మేము తెలియకదేశ రోజు భక్తులందరికీ విన్నపం చేశాము మేము గుడిని పవర్మ తెలుసుకున్నాము ఎవరైనా సహకరించమని అలాగే భక్తులను సహకరించారు అలాగే గుడి అంతా పునర్మించుకొని పానపాషించి ఇప్పుడు ఈ గుడిలోని సి లక్ష్మీ గణపతి వారిని మహాలక్ష్మి అమ్మవారిని రుక్మిణి పానస్వామిని స్థాపించి పానపరిష్ఠించి ఈ ఈరోజు తొలి కదే పాన స్వామి చాలా ముఖ్యమైన రోజు ఈరోజు అందుకని ఉదయం నుంచి ఉదయం ఐదు గంటల నుంచి అభిషేకాలు తొమ్మిది అభిషేకాలు అయినా అభిషేకాలు అలంకరణ అయ్యింది మధ్యాహ్నం సహకారంతో అన్నదానం కూడా జరిగింది ఇక్కడ ఈ రోజు ప్రత్యేకత ఏంటంటే మనకి రోజు ఈ గుళ్ళోకి భక్తులు స్వయంగా గర్భ గుడిలోకి వచ్చి స్వయంగా భక్ష్పస్తాలతోనే పా అభిషేకాలు చేసుకున్నారు అలాగే భక్తులు ఒక మన గుళ్ళోకి ఈ రోజు ప్రత్యేకత ఏంటంటే మన గుడిలోకి భక్తులు స్వయంగా గర్భగుళ్ళలోకి వచ్చి సామవారి పాదాలు స్వస్స దర్శనం చేసుకుని వెళ్తారు ఇది ప్రత్యేకత మన గుళ్ళో ఉదయం ఐదు గంటల నుంచి కూడా చుట్టుపక్కల ఊళ్ళ నుంచి చాలామంది వచ్చి దర్శించుకుని వెళ్ళారు రోజు పది గంటల దాకా గుడి ఉంటుంది ఎవరన్నా భక్తులందరూ కూడా వచ్చి స్వామివారిని దర్శించుకుని కోరుచున్నాము సంవత్సరం ఒక రోజు మాత్రమే మా గుళ్ళోని గర్భగుడిలోకి భక్తులందరూ వెళ్ళి సామవారి పసుపు తెచ్చుకొని దర్శకుని దర్శించుకుంటారు అదే గుడి ప్రత్యేకత ఇది ఇప్పుడుదో పద్దెనిమిది ఆదాయం సంవత్సరం కానీ గత నాలుగు ఏళ్ళ నుంచి మేము తీసుకున్న తర్వాత దీన్ని పునర్నిర్మించాము మాకు నిర్మించడానికి సహకరించింది మాకు మరొటి సోదరులైన మా గురువు గారు వికాశ వికాశరావు గారు ఆయన ఒక రోజు వస్తే చెప్పు ఆయన చేయాలని ఆయన సహకారంతో ఇప్పుడుదాకా ఇలా చేసుకొని వచ్చాము మా గుడికి సహకరించిన దాత అందరికీ కూడా నా యొక్క ధన్యవాదాలు భక్తులు అందరికీ మా వాళ్ళ తరపుని నమస్కారం ఈ గుడి బాగా పాటుపడిపోతే మనకి పండరిపూర్లో ఎలా జరుగుతుందో ఏకాదశి రోజు అలాగా ఇవాళ కూడా బాగా దర్శనం జరిగింది పొద్దు నుంచి గంటల జనాలు వస్తున్నారు డైరెక్ట్ పాదాల దర్శనం చేసుకొని జనాలు సంతృప్తి జరుపుతున్నారు మధ్యాహ్నం అన్నదానం జరిగింది ఇది రెండు కిందట ఆ సత్యనారాయణ గారు ఇలా గుడి బాగా పాత పడిపోయింది దీన్ని డెవలప్ చేయాలంటే మా మరాఠీ సంఘం తర్వాత ఇక్కడ ఈ వారులందరూ తర్వాత భక్తులందరూ సహకరించి ఈ గుడిని బాగా డెవలప్ చేశారు ఇవాళ పొద్దున్ను ఇంచుమించు ఓ మూడు వేలు నాలుగు వేల మంది దర్శనం చేసుకోవాలంటే ఆ గారి ఎంత ప్రాంతం జరిగిందో ఆ ప్రాప్తి జరగడం వల్ల ఎంత జనం వచ్చి దర్శనం చేసుకోవడం చాలా సంతోషంగా ఉంది మా కమిటీ అందరికీ చాలా సంతోషంగా ఉంది ఇక్కడ ఈ వార్డులో పిల్లలు కానీ ఇక్కడ మొత్తం మహిళలు కానీ చాలా కష్టపడి రాత్రంతా దీన్ని డెకరేషన్ చేసి ఈ భక్తులందరినీ ఒక లైన్గా పెట్టి దర్శించడం వల్ల ఈ అందరికీ మా కమిటీ మా సభ్యులకి అందరికీ నా తరపున ధన్యవాదాలు